పండుగ వాతావరణంగా భారతదేశ ప్రజలందరూ కూడా చేసుకుంటా ఉంటారు. ఈరోజు రాజ్యాంగం అన్నది ఈరోజు అమలు కావడం జరిగింది. అదే సందర్భంగా యావత్ భారతదేశం కూడా ఒక పండుగ వాతావరణం లెక్క పండుగ జరుపుకుంటా ఉన్నారు. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎలాగైతే స్వర్గీయ మా పెద్దలు రత్నాకర్రావు గారు ఎప్పుడు కూడా మీ సంఘం వెంట ఉండి ఎప్పుడు అభివృద్ధి పనులకు ముందుండేవారు. మరి ఇక్కడ ఉన్న పెద్దలు, అధ్యక్షులు కానీ, భూషణ్ కానీ కోరుతా ఉన్నారు. తప్పకుండా నా వంతు సహకారం ఆలయానికి కానివ్వండి, ముఖ్యమంత్రి గారు మొన్న మాకు ఒక 10 కోట్ల రూపాయలు కూడా ప్రత్యేకంగా శాంక్షన్ చేయడం జరిగింది. నిధుల నుండి మీరందరూ కూడా వచ్చి ఏ అవసరానికి అవసరం పడుతుందో, దేనికి అవసరం పడుతుందో అని మీరు తెలియజేస్తే తప్పకుండా
మన మార్కండేయ గుడిలో ఉన్నాము. ఇప్పుడు అటు ప్రెస్ క్లబ్ కాడికి వస్తున్నాం. ప్రెస్ క్లబ్ కాడికి వస్తున్నాం. మార్కండేయ గుడిలో ఉన్నాం.
నా వంతు సహకారం ఉంటుంది. మేము అధికారంలో ఉన్నా లేకున్నా కూడా మీ పక్షాన ఉంటాం. వీలైనంత త్వరలో మీరు ఒక ఎస్టిమేషన్ వేసి నోటిఫికేషన్ రాకముందే, అంటే పెద్దవి కాదు, మనకు 5 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా నేను మీ వెంట ఉంటా. సరే, గతంలో ఏదన్నా మేము అధికారం లేదు కాబట్టి మేమేం చేయలేకపోయినాం కాబట్టి ఇప్పుడు తప్పకుండా ఇది ఒక్కటే కాదు, నా పక్షాన మీ అందరికి కూడా మీ వెన్నంటూ ఉంటా అని కోరుతూ, తప్పకుండా ఏ సమస్యలైనా కానీ మీ ఈ పద్మశాలి సంఘ సమస్యలే కాకుండా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా నా దగ్గరికి రండి. నేను ఇక్కడనే ఉంటా ఉన్నా. ఇవాళ అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడే మధు చెప్తా ఉన్నాడు, మరి అన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే నేను వెళ్ళిపోదామంటే భూషణ్ ఏదో కోరిక కోరిండు, అందుకే నన్ను బహుశా మీ సంఘానికి అన్ని పిలిపించి మొదటిగా మీరు అందరు కూడా ఒకటి ఎస్టిమేషన్ తయారు చేసి అతి త్వరలో ఇవ్వండి. నోటిఫికేషన్ రాకముందు ఇస్తే నేను కూడా ప్రయత్నం చేస్తా తొందరగా విడుదల అయ్యేటట్టు. ఆ రోజు కూడా కార్యక్రమం పెట్టుకునే విధంగా చేద్దాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరంతా ఒక కుటుంబ సభ్యులు లెక్క, పార్టీలకు అతీతంగా, ఇక్కడ ఏది రాజకీయాలు నేను మాట్లాడతలేను, పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా మీరు దయచేసి, నా చాలామందికి ఇక్కడ నా ఫోన్ నెంబర్ తెలుసు, మీరందరూ రాండి, వీలైనంత వరకు మీ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం చేసుకోవాల్సిందిగా, బిజినెస్ కానివ్వండి, ఏ రూపకంగా ఒక సంఘ భవనం తరఫున కాకుండా మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా నేను మీ వెంట ఉంటానని తెలియజేస్తూ, మరి మరొక్కసారి మీ అందరికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.